కాకినాడ బీచ్ ప్రైవేటీకరణ తగదని కన్వీనర్ సామాజికవేత్త రమణరాజు పేర్కొన్నారు కాకినాడ నగరంలో పలు ప్రధాన పార్కులను ప్రైవేటీకరణ చేసేందుకు స్మార్ట్ సిటీ కంపెనీ ప్రణాళిక డాక్యుమెంట్ తో సిద్ధంగా ఉందని పొలి మీద పుట్రల సముద్ర తీరాన్ని ప్రైవేటీకరించే ఏర్పాట్లు తలపెట్టడం మంచి విధానం కాదని పౌరసంగం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు అభివృద్ధి కలిగించే ప్రైవేటీకరణకు ప్రజలు ప్రజా సంఘాల వ్యతిరేకం కాదని అభివృద్ధి చేయకుండా కాకినాడ బీచ్ లో ప్రైవేటీకరణ తలపెట్టడం పద్ధతి కాదన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెయ్యి కోట్లు వెచ్చించి అభివృద్ధి పనులు చేపట్టడం ద్వారా బీచ్ ప్రైవేటీకరణ చేస్తే ఎవరికి అభ్యంతరం ఉండదన్నారు సామాన్యులకు మధ్యతరగతికి పార్కులు సముద్ర తీరం మినహా మరో ఆహ్లాదకర ప్రదేశం లేదన్నారు బీచ్ లోకి ప్రవేశ ధరలు ప్రవేశపెడితే సినిమా థియేటర్ ఆధునిక మాల్స్ తరహాలో పాప్కాన్ త్రాగునీరు నుండి ప్రతి వస్తువు మూడు వందల రెట్టింపు ధరలు అమ్మకాలు ప్రవేశమవుతాయన్నారు ఉన్నటువంటి ప్రధాన పార్కులు అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయడానికి స్మార్ట్ సిటీ యంత్రాంగం ఇప్పటికే ప్రణాళిక డాక్యుమెంట్ సిద్ధం చేసుకుని ఎప్పుడెప్పుడు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది ఇది సరిపోదు అన్నట్టుగా పులి మీద పుట్టలాగా కాకినాడ జిల్లాలో ప్రధాన కేంద్రంగా ఉన్నటువంటి కాకినాడ సముద్ర తీరంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ బీచ్ను కూడా ప్రైవేటీకరించేటువంటి విధంగా మరి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యం చాలా ఆందోళనకరంగా ఉంది ప్రైవేటీకరణకి ప్రజలు కానీ ప్రజా సంఘాలు కానీ వ్యతిరేకం కాదు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక వెయ్యి కోట్లు పెట్టి ఎన్టీఆర్ బీచ్ని అభివృద్ధి చేసి అప్పుడు మీరు ఎటువంటి ప్రైవేటీకరణ చేసినా ఎవరో అభ్యంతరం చెప్పరు ఎటువంటి అభివృద్ధి కూడా లేకుండా మేము ప్రైవేటీకరణతో అభివృద్ధి చేస్తాము అంటే ఇప్పటికే సినిమా థియేటర్లు ఆధునికంగా ఉన్నటువంటి మానసులోకి వెళ్తే పాప్కార్న్ కానీ మంచినీరు కానీ మూడు వంతుల రెట్టింపు ధరతో కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రజలకి సామాన్యులైనా మధ్యతరగతి అయినా ఎవరైనా సరే కూడా ఏ తరగతి వారైనా సరే కూడా ఆహ్లాదంగా రావాలి అంటే బయటికి ఒక పార్కులు అదేవిధంగా సముద్ర తీరం తప్ప మరొకటి లేదు మరి ఒక ఒక బండి ఉంటే అటు ఇటు రాను పోను ఒక అర లీటర్ పెట్రోల్ తోటి అదేవిధంగా ఒక వంద రూపాయలు జేబులో ఉంటే మరి ఏదైనా అక్కడ చిన్న చిన్న వస్తువులు కొనుక్కుని మరి ఆహ్లాదంగా పొంది ఇంటికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది ఇప్పుడు ఈ ప్రైవేటీకరణ చేస్తే వేలల్లో జేబులో డబ్బులు పెట్టుకుని మరి రావాల్సినటువంటి దుస్థితి ఏర్పడతారు ఇది మంచి పద్ధతి మంచి విధానం కాదు కాబట్టి కేంద్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వాలు ఈ ప్రైవేటీకరణ విధానాలని పక్కన పెట్టాలి ముందు అభివృద్ధి చేయడానికి నిధులు తీసుకురావాలని పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది అదేవిధంగా వాకలపూడి కాకినాడ తీరానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో అతి తగ్గరగా ఉన్నటువంటి ఓప్ ఆ యొక్క బోటు భవనాన్ని నిర్మాణం చేసి బోట్ల ద్వారాగా ఆ యొక్క హోపైలాండ్ తీరాన్ని చూసి తిలకించేటువంటి పర్యాటక క్షేత్రంగా తీర్చిదిద్దితే అద్భుతంగా ప్రపంచ పర్యాటకులందరూ కూడా ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితితో మరి ఆర్థికంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది అటువంటి ప్రణాళికలు చేపట్టాలని పౌర సంక్షేమ సంఘం కోరుతూ ఉంది అదేవిధంగా కాకినాడ తీరంలో మరి దగ్గరగా ఉన్నటువంటి కోరంగి రిసార్ట్స్ని పునరుద్ధరణ చేసినట్లయితే ఆదాయ వనరులు మరి ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది సామాన్యులకి కానీ మధ్యతరగతికి కానీ ధనికులకు కానీ అందరికీ కూడా సముద్ర తీరం పార్కులు అనేటువంటి అవసరం అయితే ప్రజల కష్టాలు పాలు చేసేటువంటి వాతావరణం ఉండకూడదు మీరు ఎటువంటి ప్రైవేటీకరణ చేసినా ఏ విధమైన ఏర్పాట్లు చేసినా సముద్ర తీరంలో కానీ పార్కుల్లో కానీ ఏ వర్గ ప్రజలైనా సరే కూడా ఎటువంటి ధరలు లేకుండా ప్రవేశం ఉండేటువంటి మార్గం ఉండాలి అది లేనట్టు అయితే కనుక పౌర సంక్షేమమే సంక్షేమ సంఘమే కాదు ఏ ప్రజా సంఘం అయినా సరే కూడా ప్రభుత్వ తీరుని పూర్తిగా వ్యతిరేకించడం జరుగుతుంది